దేశ IT రాజధాని బెంగళూరులోని ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలోని ఓ ఫామ్హౌస్లో జరిగిన రేవ్ పార్టీ తెలుగు, కన్నడ సినీ, టీవీ వర్గాలను ఉలిక్కిపడేలా చేసింది. ఈ పార్టీకి రెండు పరిశ్రమలకు చెందిన నటీనటులు, పలు రంగాల ప్రముఖులు హాజరయ్యారు. ప్రస్తుతం వీరంతా పోలీసుల అదుపులో ఉన్నారు. అయితే టాలీవుడ్కు చెందిన hero Srikanth, character artist Hema, choreographer Jani master పేర్లు ఈ కేసులో వినిపించడంతో కలకలం రేపింది. ఆ వెంటనే వీరు సోషల్ మీడియా ద్వారా స్పందించారు. తాము ఆ రేవ్ పార్టీకే వెళ్లలేదని, మేము అలాంటి వాళ్లం కాదని వీడియో బైట్లు వదిలారు. మరి ఎవరూ వెళ్లకపోతే ఇంతకీ దొరికిన వారెవరు అనే సందేహాలు కలుగుతున్నాయి. రేవ్ పార్టీ జరిగిన జీఆర్ ఫామ్హౌస్ హైదరాబాద్కు చెందిన గోపాల్ రెడ్డిదిగా పోలీసుల విచారణలో తేలింది. రేవ్ పార్టీలో డ్రగ్స్, కొకైన్ వంటి మాదక ద్రవ్యాలు లభ్యమవ్వగా పార్టీకి తెలుగు రాష్ట్రాలకు చెందిన వారే ఎక్కువగా హాజరైనట్లు తేల్చారు. అది కూడా తెలుగు సినీ పరిశ్రమకు చెందిన వారే వీరిలో అత్యధికంగా ఉన్నారట. అలాగే వైసీపీ ఎమ్మెల్యే కాకాణి గోవర్ధన్ రెడ్డి పేరిట ఇష్యూ అయిన పాస్ అతికించిన కారు లభ్యమయ్యాయి. బెంగళూరు పోలీసులు నార్కోటిక్స్ విభాగం ఇప్పటికే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాయి. సినీ నటి హేమ తాను పార్టీకి వెళ్లలేదన్న వార్తలను బెంగళూరు పోలీసులు ఖండించారు. ఆమె పోలీసుల అదుపులోనే ఉందని, వారిని అందరినీ తప్పుదోవ పట్టించడానికి హేమ ప్రయత్నించిందని పోలీసులు పేర్కొన్నారు.